అభినవ్ సన్ ఆఫ్ సంజయ్ అసలైన టైగర్ అభినవ్ అని నమ్మాలంటే తనతో ఫైట్ చేసి గెలవమని సవాల్ విసురుతాడు బల్కంపేట్ బాలరాజ్. అక్రమ్కి అది ఇష్టం లేకపోయినా అభినవ్ మాత్రం ధీమాగా ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తాడు. ఆ క్షణం అభినవ్ని చూశాక అక్రమ్కి నిజంగానే వేటకి సిద్ధమైన పులిని చూసినట్టుగా అనిపించింది. కానీ ఎందుకో అతను కొంచెం కంగారు పడుతూ ఉన్నాడు. అందుకే ఈ ఛాలెంజ్ ఫైటింగ్ అవసరం లేదు టైగర్, నువ్వేంటో నాకు బాగా తెలుసు, మళ్ళీ నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, నేను బాలరాజ్తో మాట్లాడతాను అంటూ వారించాడు. నా గురించి బాలరాజ్ మాట్లాడినట్టు రేపు ఇంకెవరైనా మాట్లాడచ్చు. ప్రతిసారి మనం సమాధానం ఇస్తూ కూర్చోలేం. అందుకే బాలరాజ్ని ఓడించి ఆ గెలుపే ప్రపంచానికి నన్ను పరిచయం చేసేలా చేస్తాను. మీరేం కంగారు పడకండి. నా పేరు అభినవ్, సన్ ఆఫ్ సంజయ్ ఘట్టమనేని అని కాన్ఫిడెంట్గా చెప్పాడు. అభినవ్ కాన్ఫిడెన్స్, మొండితనం చూసిన అక్రమ్కి సంజయ్ గుర్తొచ్చాడు. అప్పటికే రింగులో రెడీగా ఉన్న బాలరాజ్, ఇంకోసారి ఆలోచించుకో డూప్లికేట్ టైగర్, ఈ బరిలో నేనెప్పుడూ ఓడిపోలేదు, పంతానికి పోయి ప్రాణాల పైకి తెచ్చుకోకు అని అభినవ్ని హెచ్చరించాడు. అభినవ్ ఎడమ చేత్తో జుట్టుని వెనక్కి తోసుకుంటూ, ఈ బరిలో నువ్వెంతో మందిని ఓడించుండొచ్చు కానీ సంజయ్ ఘట్టమనేని కొడుకు, I mean the real టైగర్ని మాత్రం ఎప్పుడూ ఫేస్ చేయలేదు కదా, ఎవరి బలమెంతో మరికొంచెం సేపట్లో నీకే తెలుస్తుంది అని పొగరుగా అన్నాడు. ఆ మాటలు విన్న అక్రమ్కి చప్పట్లు కొట్టాలనిపించినా కంట్రోల్ చేసుకున్నాడు. బలరాజ్ నవ్వుతూ అక్రమ్ వైపు చూసి, అక్రమ్ బాయ్, ఎవరి మీద పందెం కడతావు అని రెచ్చగొట్టాడు. సిల్లీ క్వశ్చన్ బాలరాజ్, రింగులో టైగర్ ఉన్నప్పుడు నా చూపు అతని మీదనే ఉంటుంది, తనే నా రేసు గుర్రం అని సమాధానమిచ్చాడు అక్రమ్. నీ రేసు గుర్రాన్ని కొంచెం సేపట్లో ఈ సిటీ నుంచి బయటికి తరిమి కొట్టేయబోతున్నాను అక్రమ్ బాయ్ అని ఎగతాళి చేసిన బాలరాజ్ అభినవ్ వైపు తిరిగి, కమాన్, వచ్చి నీ దమ్మెంతుందో చూపించు అని ఇంకాస్త రెచ్చగొట్టాడు. అభినవ్ కూల్గా రింగ్లోకి ఎంటర్ అవగానే అభినవ్ మీదకి దూకాడు బాలరాజ్. ఇద్దరి మధ్య ఫైట్ స్టార్ట్ అయింది. బాలరాజులో చాలా పవర్ ఉందని అభినవ్కి ఇట్టే అర్థమైంది. ఆ మరుక్షణమే బాలరాజ్ పిడికిలి చాలా ఫాస్ట్గా అభినవ్ మొహం మీదకొచ్చింది. దాన్ని ఊహించలేదు, కానీ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో దాని నుంచి అభినవ్ తప్పించుకున్నాడు. తండ్రి దగ్గర చిన్నప్పుడు నేర్చుకున్న ఫైటింగ్ టెక్నిక్స్ని ఆశ్రమంలో ర్యాగింగ్ చేసే పిల్లల మీద ఉపయోగించిన అభినవ్కి చాన్నాళ్ల తర్వాత మళ్లీ ఉపయోగించాల్సిన అవసరం ఇప్పుడు ఏర్పడింది. ఇక తన పంచ్ మిస్ అవడంతో మరోసారి అటాక్ చేయడానికి సిద్ధమయ్యాడు బాలరాజ్. కానీ అభినవ్ మెరుపు వేగంతో కదిలి బాలరాజు వీపుపై బలంగా గుద్దాడు. దాంతో విసురుగా రింగ్ మీద పడిపోయాడు బాలరాజ్. పక్కన నిలబడి అదంతా చూస్తున్న అక్రమ్ నవ్వుకుంటూ, బాలరాజ్ ఇంక చాలా ఆపేయ్, నువ్వు టైగర్ చేతిలో ఓడిపోయావని నేనెవరికి చెప్పనులే అని ఎగతాళి చేశాడు. ఆ మాటతో బాలరాజ్ అహం దెబ్బతింది. నేలపైన చేతితో బలంగా కొట్టి స్ప్రింగ్లాగా లేచి నిలబడ్డాడు. ఆ తర్వాత వరుసగా పంచులతో అభినవ్పై అటాక్ కంటిన్యూ చేశాడు.
నిజానికి వాళ్ళిద్దరి మధ్య ఫైట్ హోరాహోరీగా సాగుతుంది. ఎవ్వరూ తగ్గట్లేదు. అక్రమ్కి యాక్షన్ సినిమా క్లైమాక్స్ చూస్తున్నట్టు అనిపించింది. ఇక అభినవ్ స్టైలిష్ ఫైటింగ్ మూవ్స్ చూసి బాలరాజ్కి మతిపోయింది. మరోసారి అభినవ్ని అటాక్ చేయబోతుండగా అభినవ్ అతని కడుపులో బలమైన పంచిచ్చి అతని నడుం చుట్టూ చేతులు బిగించి గాల్లోకి విసిరేశాడు. బలరాజ్ శరీరం బంతిలా గాల్లో ఎగురుతూ వెళ్లి రింగ్ బయట దామ్మని పడింది. దాంతో అమ్మా అని గట్టిగా అరిచాడు బాలరాజ్. అది విని థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యాడు అక్రమ్. అభినవ్ మౌనంగా రింగులో ఒక మూలకొచ్చి నిలబడ్డాడు. బాలరాజ్ అతి కష్టం మీద పైకి లేస్తూ, ఈ టెక్నిక్ ఎక్కడ నేర్చుకున్నావు టైగర్, సూపర్ అంటూ మెచ్చుకున్నాడు. టైగర్కి పోరాటం ఎవ్వరూ నేర్పక్కర్లేదు. అప్పట్లో సంజయ్ చేతిలో, ఇప్పుడు సంజయ్ బిడ్డ చేతిలో ఓటమి చవి చూసావు. పులి కడుపున పులే పుడుతుందనడానికి ఇంతకన్నా నిదర్శనం ఉంటుందా? టైగర్కి సింహాసనంతో పాటు వేట కూడా వారసత్వంగా వస్తుందనే విషయం మర్చిపోకు అని పొగరుగా సమాధానమిచ్చిన అక్రమ్ అభినవ్ని కౌగిలించుకుని టైగర్ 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 అంటూ గట్టిగా అరిచాడు. బాలరాజు కూడా సంతోషంగా అభినవ్ని హగ్ చేసుకుని, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది టైగర్, నా అనుమానాలన్నీ తీరిపోయాయి. నువ్వే మాఫియాకి కాబోయే కింగ్వి, కింగ్ మేకర్వి, పదా పార్టీ చేసుకుందాం అంటూ ఉత్సాహంగా అన్నాడు. అభినవ్ నవ్వుతూ పదా పార్టీ షురూ చేద్దాం అన్నాడు. కానీ అంతలో అతని ఫోన్కి అనన్య నుంచి కాల్ వచ్చింది. అభినవ్ లిఫ్ట్ చేయగానే, హలో అభినవ్, అమ్మా నాన్నలకి హోటల్లో మన ఇద్దరి మధ్య జరిగిన విషయం తెలిసింది. వాళ్ళు అర్జెంటుగా నిన్ను కలవాలంటున్నారు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఎక్కడున్నా సరే అర్జెంటుగా ఇంటికి రా అని సీరియస్గా సర్వెంట్కి ఆర్డర్స్ పాస్ చేసినట్టు చేసింది అనన్య. కొన్ని నిమిషాల క్రితం సగం హైదరాబాద్ అంతా భయపడే బల్కంపేట్ బాలరాజుని సునాయాసంగా ఓడించిన టైగర్తో తను మాట్లాడుతున్న సంగతి ఆమెకు తెలియదు. ఏంటిప్పుడు రావాలా అని అభినవ్ షాకింగ్గా అడగడంతో, అంత షాక్ అవ్వాల్సిన అవసరమేం లేదు, నువ్వు మొదలుపెట్టిన సమస్యకి నువ్వే ముగింపు పలకాలి, లేట్ చేయకుండా త్వరగా రా అంటూ డిమాండింగ్గా చెప్పి ఫోన్ డిస్కనెక్ట్ చేసింది అనన్య. అభినవ్ మొహంలో మారిన ఎక్స్ప్రెషన్స్ని గమనించిన అక్రమ్, ఏమైంది టైగర్, is everything okay అని అడిగాడు. ఎస్, ఆల్ గుడ్ అని సమాధానమిచ్చి బాలరాజ్ వైపు తిరిగి, I'm so sorry, నేను మా అత్తమామలు కలవడానికి వెంటనే వెళ్ళాలి అని చెప్పాడు అభినవ్. ఏంటి టైగర్, నీకు పెళ్ళైపోయిందా అని బాలరాజు షాకింగ్గా అడగడంతో, అదో పెద్ద కథలే, మళ్ళీ కలిసినప్పుడు చెప్తాను అని బదులిచ్చాడు అభినవ్. అక్రమ్, మనం మనోజ్కి ఫోన్ చేసి టైగర్ తిరిగొచ్చాడన్న విషయం చెప్పేద్దాం అని హుషారుగా అన్నాడు బాలరాజ్. నో నో నో, అప్పుడే కాదు, టైగర్ బతికే ఉన్నాడని తెలిస్తే అది అతని ప్రాణానికే ప్రమాదం. మనం సెటిల్ చేయాల్సిన కొన్ని లెక్కలు అలాగే ఉన్నాయి. వాటిని చక్కబెట్టేంత వరకు టైగర్ తిరిగొచ్చిన సంగతి గురించి మనకి తప్ప ఇంకెవ్వరికీ తెలియకూడదు బాలరాజ్. ప్రస్తుతానికి మనోజ్ ఏం చేద్దాం అనుకుంటున్నాడో అదే చేయనిద్దాం అని హెచ్చరించాడు అక్రమ్.
దానికి సరే అని తలూపాడు బాలరాజ్. అభినవ్ వాళ్ళిద్దరికీ బాయ్ చెప్పి, నేను బయలుదేరుతున్నాను అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, నాకు కొత్త జాబ్ కావాలి అని అక్రమ్కి గుర్తు చేశాడు. ఇంతే కదా, చిటికలో పని, నువ్వు దాని గురించి వరి అవ్వాల్సిన అవసరం లేదు టైగర్ బేటా, నేను నా సెక్రటరీకి చెప్తాను, నువ్వు రేపు ఆఫీస్కి వెళ్ళి ఆమెను కలువు అని సలహా ఇచ్చాడు అక్రమ్. అభినవ్ వాళ్ళిద్దరికీ షేక్ హ్యాండ్ ఇచ్చి బయటకొచ్చి ఆటో బుక్ చేసుకున్నాడు. సరిగ్గా ఆటోలో కూర్చుంటున్నప్పుడు అక్రమ్ పరిగెత్తుకుంటూ వచ్చి చిన్న బ్యాగ్ ఇచ్చాడు. దానివైపు అక్రమ్ వైపు అయోమయంగా చూసి, ఏంటిది అని అడిగాడు అభినవ్. నువ్వు మొదటిసారి మీ అత్తమామల్ని కలవడానికి వెళ్తున్నావు కదా, ఇది మన హోటల్లో దొరికే ప్రీమియం క్వాలిటీ కాస్ట్లీ వైన్, వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వు, హ్యాపీగా ఫీల్ అవుతారు అని చెప్పాడు అక్రమ్. అభినవ్ చిన్నగా నవ్వి, thank you, మీరు నా కోసం చాలా చేస్తున్నారు అని కృతజ్ఞతతో చెప్పాడు. నువ్వు తిరిగొచ్చి మా ఆశల్ని బతికించినందుకు మేమే నీకు thanks చెప్పాలి బేటా అని చెప్పాడు అక్రమ్. అక్రమ్ మాటలు విన్నాక అభినవ్కి చాలా ఎమోషనల్గా అనిపించింది. ఇక అక్కడి నుంచి అనన్య ఇంటికి ఆటోలో బయలుదేరిన అభినవ్ మనసులో ఎన్నెన్నో ఆలోచనలు వేగంగా పరుగులు తీశాయి. అనన్య పేరెంట్స్ని ఫస్ట్ టైం కలవబోతున్నాను, వాళ్ళు నన్ను చూసి ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో అని అనుకుంటూ వాళ్ళింటికి చేరుకున్నాడు. హాల్లో ఉన్న సోఫాలో అనన్య పేరెంట్స్ షర్మిల, రాజీవులు కూర్చునున్నారు. చిన్న స్మైల్తో లోపలికి ఎంటర్ అయిన అభినవ్, నమస్తే ఆంటీ, నమస్తే అంకుల్, నా పేరు అభినవ్, మీకోసం ఒక చిన్న గిఫ్ట్ అంటూ విష్ చేసి వైన్ని అందించాడు. రాజీవ్ చూపు ఆ బాటిల్ పైన పడింది. అరే, ఇది చాలా ఖరీదైన వైన్ కదా షర్మిల, ఒకసారి దీన్ని చూడు, మనం జర్మనీ నుంచి తెప్పించాలనుకున్న వైన్ ఇదే కదా అంటూ దాన్ని ఆమెకిచ్చే ప్రయత్నం చేశాడు. బయట పడుతున్న వర్షం వల్ల ఆటోలో వచ్చినప్పటికీ అభినవ్ కొంచెం తడిసిపోయాడు. అందుకే అభినవ్ వైపు షర్మిల చిరాగ్గా చూస్తూ, అసలు వాడు అవతారం చూశారా, వేసుకోవడానికే సరిగ్గా బట్టలు కూడా లేవు, అలాంటి వాడు ఈ వైన్ కొనగలడా? ఖచ్చితంగా ఎక్కడో చోట దొంగతనం చేసుంటాడు. మన కూతుర్ని మాయ చేసి లోబర్చుకుందే కాకుండా మనల్ని కూడా ఇలా ఆశ పెట్టి కుక్కలాగా తిప్పుకోవాలని చూస్తున్నాడు వెధవా అంటూ ముఖం మీద కొట్టినట్టు మాట్లాడింది. ఆ మాటలకు అభినవ్ మనసు గాయపడింది. ఆంటీ, ఒక్కసారి నేను చెప్పేది వినండి, నేనెవ్వరినీ మాయ చేయలేదు, అలాగే ఎక్కడా దొంగతనం కూడా చేయలేదు అని సీరియస్గా చెప్పాడు. అనన్యకి వాళ్ల తాతయ్య అంటే చాలా ఇష్టం. అలాంటి పెద్దాయన ముందు నా బిడ్డ తలదించుకునే స్థితికి తీసుకొచ్చావు. రెడ్ హ్యాండెడ్గా మీ ఇద్దరినీ పట్టుకున్న తర్వాత కూడా బుకాయిస్తున్నావా? నా కూతురు పేరు మీదున్న ఆస్తిని లాక్కోవాలనే నువ్వు ఇదంతా చేస్తున్నావు కదా అని మాటల తూటాలు పేల్చింది షర్మిల. నిజానికి అనన్యతో కలిసి ఒకటే బెడ్ పైన పడుకున్న మాట నిజమే. కానీ ఆ రూంలోకి ఎలా వెళ్ళాడో అభినవ్కి కూడా తెలీదు. ఇప్పుడు ఆ విషయం చెప్పినా వాళ్ళు నమ్మరని అతనికి బాగా తెలుసు. అందుకే వాళ్ళని కన్విన్స్ చేయడానికి ప్రయత్నించకుండా సైలెంట్గా ఉండడమే బెటర్ అనుకున్నాడు. అభినవ్ వైపు కోపంగా చూసిన షర్మిల మరింతగా రెచ్చిపోతూ, చెవిటోడు ముందు శంఖ ఊదినట్టు నేనిక్కడ గొంతు చించుకుని అరుస్తూ ఉంటే నువ్వు మాట్లాడవేంటి? ఈ పిచ్చిదేదో మాట్లాడుతూ ఉంటుంది, నాకెందుకని సైలెంట్గా ఉన్నావా అంటూ అభినవ్ కాలర్ పట్టుకోవడానికి ట్రై చేసింది. ఆమెను అడ్డుకున్న రాజీవ్, షర్మిల ఆగు అంటూ ఆమెను ఆపి, అభినవ్ నువ్వు కూర్చో అని సీరియస్గా అన్నాడు. షర్మిల మాత్రం అభినవ్ వైపు కోపంగా చూస్తూనే ఉంది. రాజీవ్ మాట్లాడుతూ, చూడు బాబు, అనన్యకి ఇదంతా ఎలా జరిగిందో తెలీదు, కానీ ఏదేమైనా మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ అయితే మారదు అని చెప్పాడు. అనన్యను కలవకపోతే అసలు అక్రమ్తో అభినవ్కి పరిచయం ఏర్పడుండేది కాదు, తానే టైగర్ అనే నిజం బయటపడేది కాదు. కాబట్టి అనన్యను వదిలే ఉద్దేశం అభినవ్కి అస్సలు లేదు. అందుకే అనన్యతో పాటే ఉంటూ ప్రపంచం దృష్టిలో ఆమె బ్యాడ్ కాదన్నది రుజువు చెయ్యాలని డిసైడ్ అయ్యాడు అభినవ్. ఇంతకీ నువ్వేం జాబ్ చేస్తున్నావు అని ఆరా తీశాడు రాజీవ్. నేను డెలివరీ బాయ్గా పనిచేసేవాడిని అంకుల్, కానీ ఈరోజే నా జాబ్ పోయింది అని డల్గా చెప్పాడు అభినవ్. ఆ మాటలు వినగానే షర్మిల ముఖంలో రంగులు మారిపోయాయి. ఆమె కోపంగా ఇంకేదో అనబోతూ ఉంటే రాజీవ్ అడ్డుకుంటూ, మరేం పర్వాలేదు, నువ్వు తొందరగా కొత్త ఉద్యోగం వెతుక్కో. ఇంకొన్ని రోజుల్లో మీ పెళ్లికి మంచి ముహూర్తం ఉందని మా పంతులు గారు చెప్పారు. అప్పట్లోపు జాబ్ తెచ్చుకుంటే మంచిది అన్నాడు. అభినవ్ సరే అని తలూపడంతో, నీకు చెప్పాల్సింది అయిపోయింది, ఇంక నువ్వు బయలుదేరచ్చు అంది షర్మిల. అభినవ్ వెంటనే పైకి లేచి అక్కడి నుండి బయటికి నడిచాడు. చూశారా వాడి పొగరు, చేతిలో ఉద్యోగం లేదు గాని అంబానీ కొడుకులాగా బిల్డప్ కొడుతున్నాడు. వాడేం ఘనకార్యం చేశాడని ఉద్యోగంలోంచి తీసేశారో ఏంటో, అసలు ఇలాంటి వాడికి ఎవరైనా జాబ్ ఎందుకు ఇస్తారు అని కోపంగా అరిచింది షర్మిల. ఆవిడ మాటలతో ఓపిక నశించిన అభినవ్ వెంటనే వెనక్కి తిరిగి, ఆంటీ చూస్తూ ఉండండి, నా కోసం జాబు వెతుక్కుంటూ వస్తుంది అని కాన్ఫిడెంట్గా చెప్పాడు. అంతసేపు సైలెంట్గా ఉన్న అభినవ్ అలా మాట్లాడేసరికి షర్మిల, రాజీవ్లు ఇద్దరూ అవాక్కయ్యారు. నాకు మంచి ఉద్యోగం వస్తే అనన్యాన్ని చేసుకోవడానికి నేను అన్ని విధాలా అర్హుణ్ణని ఒప్పుకుంటారా అని సూటిగా అడిగాడు అభినవ్. ఆ మాటలు విని రాజీవ్ కూడా షాక్ అయ్యాడు. పార్కింగ్ ఏరియాలో కూర్చొని వెహికల్స్కి రిసీట్లు అందించడం కూడా ఉద్యోగమే, కానీ అలాంటి ఉద్యోగం ఎవరికి కావాలి? మా స్టేటస్కి తగిన జాబ్ సంపాదించి కనిపించు, అప్పుడు నా కూతురికి నువ్వు అన్ని విధాలా అర్హుడివా కాదా అని డిసైడ్ చేద్దాం అని వార్నింగ్ ఇచ్చిన షర్మిల రాజీవ్తో కలిసి లోపలికెళ్ళిపోయింది. ఆమె మాటలు విన్నాక అభినవ్ ముఖంలో చిన్న చిరునవ్వు వచ్చింది. తను ఎవరో, తన బ్యాక్గ్రౌండ్ ఏంటో షర్మిలాకి తెలియదు కనుక నెక్స్ట్ డే జాబ్ కొట్టి వాళ్లకి షాక్ ఇద్దామని ఇంకా గట్టిగా ఫిక్స్ అయ్యాడు. ఇక అప్పటికే లేట్ నైట్ అయింది. వర్షం కూడా తగ్గకపోవటంతో ఆ రోజుకి అక్కడే పడుకుని ఉదయాన్నే వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యాడు. అప్పుడే కిచెన్లో నుంచి తన రూమ్ లోపలికి వెళ్లిన అనన్యాని గమనించిన అభినవ్ ఆమె రూమ్ దగ్గరికెళ్ళి చిన్నగా డోర్ నాక్ చేశాడు. కొన్ని సెకండ్ల తర్వాత తలుపు తెరిచిన అనన్య ఏం మాట్లాడకుండా సైలెంట్గా అభినవ్ లోపలికి రాబోతూ ఉంటే తలుపు వేయడానికి ప్రయత్నించింది. దాంతో డోర్కు అడ్డంగా కాలు పెట్టిన అభినవ్, ఏం చేస్తున్నావు అనన్య, నన్ను లోపలికి రానివ్వు, ఈరోజు ఇక్కడే పడుకుని రేపు వెళ్ళిపోతాను అని చెప్పాడు.
ఇక్కడ పడుకుంటావా? మైండ్ పనిచేస్తుందా లేదా నీకు అని కోపంగా అరిచింది అనన్య. మీ అమ్మా నాన్నని కలవడానికి నువ్వే రమ్మని చెప్పావు కదా అని ప్రశ్నించాడు అభినవ్. అలా అని నిన్ను నా గదిలోకి రానిస్తానని ఎలా అనుకుంటున్నావు అని అనన్య కోపంగా అడిగింది. మరైతే నేను ఎక్కడికెళ్ళాలి? మనిద్దరం లైఫ్ పార్ట్నర్స్ అని ఆల్రెడీ చెప్పాను కదా, ఇద్దరం ఒకే గదిలో పడుకుంటే ఏమవుతుంది అని ప్రశ్నించాడు అభినవ్. అదంతా నాకు తెలీదు, నువ్వు లోపలికి రావడానికి మాత్రం వీల్లేదు. మర్యాదగా డోర్కి అడ్డంగా కాల్ది, లేదంటే డోర్ వేసే ఫోర్స్కి నీ కాలు విరిగిపోతుంది, జాగ్రత్త అని బెదిరించింది అనన్య. అభినవ్ అప్పటికీ కాలు తీయకపోవడంతో అన్నంత పని చేస్తూ డోర్ గట్టిగా వేసింది అనన్య. కరెక్ట్ టైంకి అభినవ్ ఫాస్ట్గా కాలు వెనక్కి తీశాడు కాబట్టి సరిపోయింది, లేదంటే అంతే సంగతులు. అనన్య ధన్మంటూ డోర్ క్లోజ్ చేసి డోర్కి అవతల వైపు నుంచి, పనివాళ్ళెప్పటికీ యజమానులు కాలేరు మిస్టర్, మీ స్థానం స్టోర్ రూమే కానీ బెడ్రూమ్ కాదు, వెళ్ళి స్టోర్ రూమ్ ఎక్కడుందో కనుక్కొని పడుకో అని గట్టిగా అరిచింది. అనన్య మాటలు విన్నాక అభినవ్కి చాలా బాధ వేసింది. అభినవ్ ఇప్పుడు ఏం చేయబోతున్నాడు? తనని అవమానిస్తున్న ఇంట్లో అభినవ్ ఉండగలడా? అభినవ్ బ్యాక్‌గ్రౌండ్ గురించి తెలిస్తే అనన్య ఎలా రియాక్ట్ అవుతుంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.